మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వైసీపీలో ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అని టీడీపీ నేత కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ విమర్శించారు నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో అనిల్ కుమార్ యాదవ్ పై రూపు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు పశువులని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు పదిహేడేళ్లు నీ వద్ద పనిచేసిన వ్యక్తి తన కుమారుడికి ఉద్యోగం ఇప్పించారని అడిగితే ఏడు లక్షల లంచం తీసుకున్నారని ఆరోపించారు ఉప్పు అమ్ముకునే వారిని పెయింట్ వేసుకునే వారిని కార్పొరేటర్లు చేశారని చెప్తున్న అనిల్ ఫతేల్ షాప్ లో లట్టాలు కొట్టుకుంటున్న విషయం మరచిపోయావని ప్రశ్నించారు నారాయణ భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్లను విమర్శించే స్థాయి అని కూడా లేదన్నారు టీడీపీలోకి వెళ్తున్న వైసీపీ కార్పెరేటర్లను ఆపి ప్రయత్నాలు చేయకుండా జనసేనలోకి వెళ్ళమని సలహా ఇచ్చిన అనిల్ వెన్నుపోటుల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు ఎక్స్ట్రా ఆర్టిస్ట్ ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అంటే ఆల్రెడీ ఆర్టిస్ట్ ఉన్నప్పుడు ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా కొంతమందిని పెట్టుకుంటాం అంటే ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పరిచయ వేదిక అంటే పాపం మా కొత్తగా నెల్లూరు నగర నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా నియమించబడినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులకి నగర నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు తెలియదు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి పరిచయ కార్యక్రమం పేరుతో ఈ ఎక్స్ట్రా ఆర్టిస్టు రకరకాలుగా అనేక రకాలుగా అనేక మంది మీద పేర్లు ప్రస్తావించకుండా మాట్లాడడం జరిగింది ఒక్కొక్కటి ఒక్కోటి ఒక్కోటి మీ ద్వారా నెల్లూరు ప్రజలకి తెలియదలుచుకున్నాం మొట్టమొదటిగా నేను అనుకోనుంటే నెల్లూరులో నారాయణ స్కూల్స్ ఉండేవా నేను అనుకుంటే నేను మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటే నెల్లూరులో నారాయణ కాలేజీలు ఉండేయా కాలేజీ కింద ఒక కాలువ పోతుంది నేను అనుకుంటే ఉండేదా కాలేజీ అని చెప్పి మాట్లాడాడు మేము ఎప్పుడో ఖర్చి సాధింపులకు పాల్పడలా అని మాట్లాడాడు నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండేవు జలవనరుల శాఖ మంత్రిగా నువ్వు చెప్పే కాలవ కాలేజీ కింద కాలవ నీ శాఖ పరిధిలోదే నిజంగా అది కనుక కింద కాలం ఉండి అక్రమ అయితే దాదాపు రెండున్నర సంవత్సరం పాటు నువ్వు మంత్రిగా ఉండేవు సంబంధిత శాఖ మంత్రిగా నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు అసలు నువ్వు కక్ష సాధింపు చర్యల గురించి నువ్వు ఆ మాట్లాడేది ఈ ఆంధ్ర రాష్ట్రంలో నారాయణ సార్ మీద గత ప్రభుత్వం పెట్టినన్ని కేసులు చేసినన్ని అరాచకాలు బహుశా ఎవరి మీద చేసి ఉండరేమో ఈయన మాత్రం కక్ష సాధింపులే పోలా మేము అన్నిటికీ ఎదుర్కొని తప్పుడు కేసులను ఎదుర్కొని అక్రమ కేసులను ఎదుర్కొని న్యాయస్థానాలను ఆశ్రయించి అన్నిట్లో ఎదురొడ్డి ప్రజాక్షేత్రంలో డెబ్భై రెండు వేల నాలుగు వందల అరవై ఓట్ల పైచీలకు మెజార్టీతో విజయం సాధించిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు నీలాగా పారిపోయిన వ్యక్తి కాదు నారాయణ గారు జిల్లా వదిలేసి ఇక్కడైతే నాకు డిపాజిట్లు కూడా ఉండవు నేను నెల్లూరు నగర నియోజకవర్గానే కాక జిల్లా జిల్లాని సర్వనాశనం చేశాను ఇక్కడ ఉంటే నాకు మనుగడ కష్టం అని చెప్పి జగనన్న పోయి బతిలాడుకొని నర్సరావుపేట పార్లమెంటుకు పోయావు అందరికి మాత్రం నన్ను జగనన్న పార్లమెంట్కి నర్సరావుపేట పంపించాడు నన్ను జగనన్న పంపించాడు అని చెప్పి చెప్పుకొని నువ్వంత శక్తి సామర్థ్యాలను అడువైతే నెల్లూరు నగరం నుంచే పోటీ చేయాల్సిందే నువ్వా నారాయణ సార్ గారి నుంచి మాట్లాడేది పోలింగ్ అయిపోయిన పక్క రోజు బహుశా రాజకీయాల్లో అరుదుగా చూస్తూ ఉంటాం గత అనేక సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా ఈ జిల్లాలో రకరకాల పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలతో ప్రయాణం చేశా ఎప్పుడూ లేని విధంగా ఫలితాలు రాకముందే పోలింగ్ అయిన పక్క రోజే నా నేను నా కుటుంబం యొక్క సొంత నిధుల నుంచి కార్యకర్తల కోసం ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో వారి సంక్షేమం కోసం మా సొంత నిధులు మా కుటుంబం యొక్క సొంత నిధులు ప్రతి సంవత్సరం పది కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలకి యాభై కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తా అని చెప్పి గర్వంగా చెప్పిన నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ గారు నారాయణ సార్ గురించి నువ్వు మాట్లాడతావు ఆయన నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చాడు నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చాడా నలభై సంవత్సరాల తర్వాత వచ్చాడా వచ్చాడు పోటీ చేశాడు డెబ్బై మూడు వేల నాలుగు వందల అరవై ఓట్లతో గెలిచాడు గెలిచాడా లేదా నెల్లూరు నగర నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా జిల్లా చరిత్రలో బై ఎలక్షన్లో కాదు సార్వత్రిక ఎన్నికల్లో ఎప్పుడూ లేనంత మెజారిటీ నారాయణ సార్ గారు ప్రజలు పట్టం కట్టారు ఆయన గురించి ఆయన మాట్లాడేది రాబో రోజుల్లో నేను చూపిస్తా పేరెత్తకుండా వేమిరెడ్డి గారి గురించి కూడా ఒక మాట మాట ఆడకపోయి ఆయన నా వల్ల ఏదో గెలిచి ఈయన వల్ల పాపం గెలిచేశారంట వేమిరెడ్డి గారు వారి సత్యమణి ప్రశాంత్ రెడ్డి గారు కనీసం వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందని నేను అడుగుతున్నా వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని అంటున్నా నువ్వు కూడా వాళ్ళ గురించి మాట్లాడితే వినేదానికే చాలా అసహ్యంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను వేమిరెడ్డి గారు ఎక్కడ ఎక్కడెక్కడో సంపాదించి ఆయన ఆయన కష్టార్జితంతో సంపాదించుకొని అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తను పుట్టి పెరిగిన జిల్లాకి చేయాలని రాజకీయాలకు రాకముందు నుంచే విద్యా వైద్యం త్రాగునీరు అనేక రంగాల్లో సేవ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు ఈ విధంగా చేస్తాడా ఆశ్చర్యం నోరు లేని మూగజీవాలు నోరు లేని మూగజీవాలు బర్యల కాడ లంచం తీసుకున్న నువ్వెక్కడ నోరు లేని మూగజీవాలు బర్రెల సంత వాళ్ళని బెదిరించే నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు చేయవో నోరు లేని మూగజీవాలు బర్రెల సంతో లంచం తీసుకున్న నువ్వెక్కడా ఎక్కడో కష్టార్జితంతో సంపాదించుకొని వచ్చే జిల్లాలో తను పుట్టి పెరిగిన జిల్లాలో ప్రజలకి సేవ చేసే విద్య వైద్యం త్రాగునీరు ఇవే కాకుండా అనేక సామాజిక కార్యక్రమాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేసే వేమిరెడ్డి గారు ఎక్కడ నారాయణ సార్ గురించి వేమిరెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిదే అని చెప్పడవుతున్నా ఇకపోతే కార్పొరేటర్ల గురించి కొంత మాట్లాడాడు కుప్పమ్ముకునేవాడిని కార్పొరేటర్ని చేశా ఇక్కడే ఉన్నాడు మా అశోక్ పెయింట్ చేసుకునేవాడిని కార్పొరేటర్ని చేశా హౌసింగ్లో పనిచేసేవాడిని కార్పొరేటర్ని చేశా నువ్వు వచ్చావు కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నాను పత్తే కూల్ కూలింగ్ షాపులో లట్టాలు పట్టుకుంటున్నావు ఇదే పెయింట్ పని చేసుకునేవాడు ఇదే ఉప్పు అమ్ముకునేవాడు ఇదే హౌసింగ్లో పనిచేసేవాళ్ళు అనేక రకాల అనేక రంగాల పనిచేసే వాళ్ళందరి కష్టం వాళ్ళందరి చెమట వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేని చేశారు జగనన్న పుణ్యమాట మంత్రి అయ్యో నువ్వా కార్యకర్తల గురించి మాట్లాడేది ఇక్కడే ఉన్నాడు సోదరుడు హాజీ చిన్న చిన్నపిల్లడప్పటి నుంచి బహుశా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అప్పట్లోనే రక్త తిలకం దిద్దిన హాజీ కార్యకర్త నీతో తిరిగే చెంచాగాళ్ళని పంపించే హత్యాయత్నం చేయించావు అధికారాన్ని అడ్డం పెట్టుకొని త్రీ ట్వంటీ ఫోర్ కేసు కట్టించి బండి తీసుకొచ్చుకున్నావు నువ్వా కక్షలు అక్రమ కేసుల గురించి మాట్లాడేది మాకైతే పోలీసులు కావాలా ఆయనకైతే ఏం అవసరం లేదంట చాలాసార్లు విన్నాం ఇది గతంలో నేనేందో చూపిస్తా నేను చూపిస్తా రకరకాలుగా నేను ఈరోజు అడుగుతున్న సూటిగా ఒక దళితుడు పదిహేడేళ్ళు రాజీవ్ భవన్ రోజు నుంచి మాతో ప్రయాణం చేసినాడు కారు తోలుతాడు నీకు చెప్పులు మోస్తాడు టీ ఇస్తాడు అన్నం పెడతాడు నువ్వు తిరిగి వస్తే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి రా సినా అంటే కాళ్ళు వచ్చేవాడు నా బిడ్డను చదివించుకున్నాను యార్షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ కోసం నా సొంతూరు పాటూరు వెంకటేశ్వరపురంలో స్టేషన్ పడతా ఉంది ఇవంటే ఇప్పిస్తాను రా అని చెప్పి నీతో తిరిగే చెంచాగాలి చేత ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నాడు నువ్వు అమ్మించుకున్నాడు నువ్వు నువ్వు మాట్లాడేది కార్యకర్తల గురించి నువ్వు వాట్లాడేది అంట నీకంటే వెన్నుపోటుదారు ఇక్కడున్న మా అందరి కష్టంతో నువ్వు ఎమ్మెల్యే అయింది ఇక్కడున్నా మా అందరి కష్టంతో ఎన్ను పోటు కానీ అసలు క్షమించాలంట అసలు నువ్వు ఎవడు క్షమించేదానికి అసలు నువ్వు ఎవడో అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్వి నేను కూడా ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా గతంలో కొద్దిగా దగ్గర ఎర్రగొండ బాలెంకున్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా అబ్జర్వర్గా కొండేపుకునే ఎర్రగొండ బాలలో ఉన్న రెండింటికి ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్టు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆర్టిస్ట్ లాగుండు పాపం జాలేసింది ఆ రెడ్డి గారిని చూసి నేను సాయంత్రం ఆ వీడియోలు చూసా మొత్తం జాలేసింది పాపం అయ్యో రెడ్డి సార్ ఏందబ్బా మా రెడ్డి సార్ పరిస్థితి ఈయన మాట్లాడుతూ ఉంటే అతను కూర్చొని ఎట్టున్నాడంటే పాపం అంత దయనీయ పరిస్థితిలో ఉన్నాడు ఈయన వచ్చేస్తాను నేను చేసేస్తాను కొత్తగా తయారు చేస్తాను వెన్నుపోటు గురించి అన్నాడు ఇప్పుడు చెప్తున్నా కార్పొరేట్లకి ఎవరికి నేను ఫోన్ చేయాలా నేను ఎవరిని పిలవలా వెళ్ళిపోమ్మని చెప్పి అని చెప్తున్నావు ఇదే అందరినీ బతిలాడుకొని చెన్నైకి పిలిపించుకున్నావా లేదా జనసేనలో మమ్మన్నావా లేదా ప్రమాణించి ప్రమాణాలు నీ కొత్త కాదు గతంలో ఎప్పుడో గుర్తుంది అయ్యప్ప స్వామి మాలేసుకొని సాక్షి టీవీ కదా ఇంటర్వ్యూ ఇచ్చినాడు అయ్యప్ప సాక్షిగా నేను అవినీతి అంటే నాకు తెలియదు అయ్యప్ప సాక్షిగా నాకు అవినీతి అంటే తెలీదు నేను లంచాలు తీసుకోలేదు నాకు తెలీదు షాపుల్లో లంచాలే తీసుకోవాలా బగాల పేరుతో డబ్బులు తీసుకోవాలా లేఅవుట్లో కావడం మేమేం చేయలా నీకు ప్రమాణాల గురించి ఎందుకు కార్పొరేట్లందరినీ బత్తిలో ఆడుచుకొని చెన్నైకి పిలిపించుకొని జనసేనలో బొమ్మ నువ్వు వెన్నుపోటు అది నువ్వా నేనా మా మేవా నిన్న ఇంత స్థాయికి తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడవాలనుకు నువ్వు నీ మాట ఎవరు ఖాతర చేయలా నేరుగా వచ్చి ఒంగూరు నారాయణ గారి నాయకత్వంలో పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీలో చేరారు